జై హింద్ ఆల్ ఆఫ్ you. ఈ వీడియో వచ్చేసి డిఫెన్స్ అకాడమీ డైరెక్టర్ సార్లకి అండ్ మేడమ్స్కి నా మా కోచ్ల తరపు నుంచి ఒక పెద్ద విన్నపం. దయచేసి మీరు ఈ ఒక వీడియోని చూడండి, షేర్ చేయండి. ఎందుకంటే డిఫెన్స్ అకాడమీలో రైఫిల్ షూటింగ్స్ అనేవి చాలా నీడ్ అనమాట పిల్లలకి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. ఎందుకు అంటే వాళ్ళు వెళ్ళేది Army, Navy, Air Force and paramilitary దళాలు కాబట్టి అక్కడ రైఫిల్ షూటింగ్ అనేది చాలా మ- చాలా నీడ్ ఉంటుంది అనమాట. సో ఎందుకంటే చాలా మంది ఫెయిల్ అయిపోయేది ఆ- ఆ యొక్క టెస్ట్లోనే అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఇన్ని రోజులు దాని గురించి అవగాహన లేదు, దాని మీద ఒక చిన్న గ్రిప్ కూడా ఉండదు అనమాట ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పిల్లలకి. సో ఒకేసారి వెళ్ళి వాళ్ళు అక్కడ- అక్కడ point two two S R L, S L R, INSAS, L M G అంటే అటువంటి ఫైర్ ఆర్మ్స్ గన్స్ షూట్ చేయాలంటే వాళ్ళకి మినిమం బేసిక్ లేకపోవడం వల్ల వాళ్ళు అన్నిట్లో వెనకబడిపోతూ ఉంటారు అనమాట. కేవలం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పిల్లలు మాత్రం వెనకబడిపోతూ ఉంటారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, సారీ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, ఆ, తర్వాత స- ఇంకా పంజాబ్ అటు స్టేట్ల పిల్లలు ఏంటంటే వాళ్ళు ఇట్లా ఈ స్పోర్ట్స్ పరంగా ప్లస్ దాంతో పాటుగా వీళ్ళ- వాళ్ళు ఏంటంటే ఎక్కువ స్పోర్ట్స్ పర్పస్, దాంతోపాటు రైఫిల్ షూటింగ్, ఆర్చరీ ఈ గేమ్లు ఎక్కువ ఉండటం వల్ల ఈ ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు కేవలం ఆ స్పోర్ట్స్ పర్పస్ మాత్రమే ఆడుకుంటూ వాళ్ళ లైఫ్ని కొంచెం లీడ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పిల్లలు ఏంటంటే కానీ అక్కడికి వెళ్ళి మనకు వాళ్ళకి ఆ గేమ్స్ రాక, basketball, rifle shooting, archery games రాక వాళ్ళు ఏంది ఎప్పుడు మోర్చా డ్యూటీ చేసుకోవడం, తర్వాత సెంట్రీ డ్యూటీ చేసుకోవడం, ఎప్పుడు డ్యూటీల పర్పస్ మీద మాత్రమే పనిచేస్తారు తప్ప మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పిల్లలు స్పోర్ట్ పర్పస్లోకి వెళ్ళట్లేదు. ఎందుకు వెళ్ళట్లేదు అంటే వాళ్ళకి ఇక్కడ అవగాహన లేదు. నేర్పించే ఆ, నేర్పించే డిఫెన్స్ అకాడమీస్లో కనీసం, నా కోరిక, డిఫెన్స్ అకాడమీస్లో కంపల్సరీ నీట్గా స్పోర్ట్స్ పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చెప్పి మీరు చెప్పే పెద్ద పెద్ద పుస్తకాలతో పని ఉండదు వాళ్ళకి. ఫిజికల్గా ఫిట్నెస్ ఉండాలి పిల్లోడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మెంటల్గా కంట్రోల్ చేసుకోగలగాల. అవే రెండే ఉంటాయి అక్కడ డిఫెన్స్ ఆర్మీలో, army air force, army, navy, air force ఎటువంటి వాటిలో అయినా సరే. మీరు పది పుస్తకాలు చదివించిన పది పుస్తకాలు అక్కడ ఉపయోగపడవు. కేవలం ఉద్యోగం రావడం కోసం మాత్రమే పుస్తకాలు ఉపయోగపడతాయి. కాబట్టి దయచేసి డిఫెన్స్ అకాడమీ directors madams and sir, మీరందరూ కూడా పిల్లల్లో స్పోర్ట్స్ని ఎంకరేజ్మెంట్ చేయండి. ఇంకోటి, స్పోర్ట్స్ని తక్కువ అంచ- తక్కువ చూపు చూడమాకండి. ఇంకోటి, మీరు మీరు ఇప్పించే ట్రైనింగ్ పిల్లల భవిష్యత్తుని అక్కడ డిసైడ్ చేసిద్ది. జాబ్లోకి వెళ్ళిన తర్వాత ప్రశాంతతమైన జీవితాన్ని వాళ్ళకి మీరు ప్రసాదించిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి మీరు అందరూ మన మన మీ మనసు పెట్టి ఆలోచించండి. ఒక కోచ్గా నాది ఒక రిక్వెస్ట్ అనమాట. మనసు పెట్టి ఆలోచించండి. స్పోర్ట్స్ అయినా, బాస్కెట్బాల్ అయినా, షూటింగ్ అయినా, కబడ్డీ అయినా, వాలీబాల్, ఎనీ గేమ్, వాళ్ళని గేమ్స్ వైపు కొంచెం పెడితే, ఫిట్నెస్ వైపు పెడితే వాళ్ళ జీవితం బాగుంటుంది. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చాలా మంది ఎందుకు వస్తుంటారు ఆర్మీ నుంచి బయటికి? అక్కడ ఉన్న ప్రెజర్ తట్టుకోలేక వచ్చేస్తారు అనమాట. ఎందుకు ప్రెజర్ తట్టుకోలేరు అంటే వీళ్ళు ఫిట్నెస్ ఇక్కడ స్ట్రాంగ్ లేరు కాబట్టి అక్కడ ప్రెజర్ తట్టుకోలేక వచ్చేస్తారు. దయచేసి మీరు గమనించండి, ఓకేనా? Thank you. జై హింద్, జై జవాన్.